యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద చెరువు అలుగు పడింది. దీంతో వినాయక్ నగర్ కాలనీ నీట మునిగింది. ఎంపీడీఓ కార్యాలయంలోకి వరద నీరు చేరింది. ఇళ్ల చుట్టూ నీరు చేరడంతో బయటకు రాలేకపోతున్నామంటున్నారు స్థానికులు. ఇక చౌటుప్పల్లో అలుగు వెళ్లే కాలువను పెద్దగా చేయాలంటున్నారు.
ఇంకా కంప్యూటర్ పైకి తీసుకుపోతాం కానీ.
ఓకే, నేను ఎంపీడీఓ ఆఫీసు సూపరింటెండెంట్ విజయ్ కుమార్. నేను ఈ ఆఫీస్ కార్యాలయంలో గత వారం 10 రోజుల నుంచి వస్తున్న వర్షాలకి, అతి భారీ వర్షాలకి వాటరు ఫ్లోటింగ్ ఎక్కువైపోయి మేము ఆఫీస్ కార్యాలయంలో నీళ్ళు వస్తున్న సందర్భంలో మేము కింద ఉన్న ఫైల్స్ కానీ, ఆఫీస్ సంబంధించిన సరంజామా కానీ, ఫర్నిచర్ కానీ ఫస్ట్ ఫ్లోర్కి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు విధులు నిర్వహిస్తానికి ప్రస్తుతానికి ఎంఆర్సీ బిల్డింగ్ నందు అక్కడ కూర్చొని విధులు నిర్వహిస్తానికి కొన్ని ఫైల్స్ తీసుకొని బయలుదేరుతాను వచ్చినాము. ఆ కార్యాలయం చూస్తే మొత్తం మునిగిపోయింది. ఇటు పరిస్థితుల్లో ఆఫీస్ నిర్వహించడం చాలా కష్టంగా ఉంది. అది.